అందరికీ నమస్తే అండి. పొద్దున్నే మనం న్యూస్ అనాలిసిస్ మన గుండుసూది ఛానల్లో న్యూస్ పేపర్ల అనాలిసిస్ వీడియో చేస్తాను కదా, అందులో నాకు ఒక వార్త బాగా కలవరపరిచింది. అంటే ఆ వార్త చదివిన తర్వాత నాకు రకరకాల ఆలోచనలు వచ్చాయి. అంటే మన రాష్ట్రం ఎటు వెళ్తుంది, మన రాష్ట్రంలో యువత ఆలోచనలు ఎటువైపు వెళ్తున్నాయి, యువత ఎందుకు పెడదారి పడుతున్నారు, అసలు దీనిలో ప్రభుత్వం ఏమైనా కంట్రోల్ చేస్తుందా లేదా, వ్యవస్థలు ఏమైనా కంట్రోల్ చేస్తున్నాయా లేదా అనేది గత నాలుగు సంవత్సరాలుగా నాలుగున్నర సంవత్సరాలుగా మనకు రాష్ట్రంలో ఎక్కువగా వినిపిస్తున్న మాట ఒకటి ఉంది, గంజాయి. రాష్ట్రంలో ఎక్కువగా వినిపిస్తుంది ఈ మాట. ఎందుకంటే ఎక్కడో ఏదో దేశంలో ఎక్కడో పట్టుబడితే దాని మూలాలు మన దగ్గరే ఉంటున్నాయి. గుజరాత్లోని ఒక పోర్టులో పట్టుబడితే అవి ఆంధ్రప్రదేశ్ విజయవాడ నుంచి ఒకళ్ళు సప్లై చేశారు అనే కేసులు మనం చూసాం. అలాగే ఇంకెక్కడో పట్టుబడితే దాని మూలాలు విశాఖపట్నం జిల్లా నర్సీపట్నం, విశాఖపట్నం జిల్లా ఏజెన్సీ ఏరియా నుంచి పండించారు అనేది మనం చూసాం. అంటే రాష్ట్ర అలాగే రాష్ట్రంలో ప్రతి కాలేజీ, ఎక్కువగా ఇంజనీరింగ్ కాలేజీల్లో ఇవి దొరుకుతుంది, విచ్చలవిడిగా దొరుకుతున్నాయి అనే ఘటనలు మనం చూస్తున్నాం. ఈవెన్ నేను ఉన్నదన్నట్టు ఫ్యాక్ట్ చెప్తా, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక twenty five percent of engineering కాలేజెస్లో ఈ గంజాయి దొరికేది. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు నేనే స్వయంగా చూశాను, నేనే స్వయంగా వార్తలు రాశా. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇంజనీరింగ్ కాలేజెస్లో గంజాయి దొరికేది. కానీ ఇప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కాలేజెస్లో దొరుకుతుంది. కాలేజీ యాజమాన్యాలు కూడా కంట్రోల్ చేయలేకపోతున్నారు. దీని మీద ఈనాడులో ఈరోజు ఒక పెద్ద వార్త రాశారు. ఆ వార్త చదివిన తర్వాత నాకు ఎన్నో షాకింగ్ ఫ్యాక్ట్స్. చూడండి, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై రెండు మధ్య ఏపీలో పట్టుబడ్డ గంజాయి చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఐదు కేజీలు పోలీసులు పట్టుకున్నారు గంజాయిని. రెండు వేల ఇరవైలో ఒక లక్ష ఆరు వేల నలభై రెండు కేజీలు పోలీసులు అక్రమంగా గంజాయిని పట్టుకున్నారనమాట. రెండు వేల ఇరవై ఒకటిలో ఒక లక్ష తొంభై ఒక్క వెయ్యి ఏడు వందల పన్నెండు కేజీలు పట్టుకున్నారు. అలాగే రెండు వేల ఇరవై రెండులో ఒక లక్ష అరవై తొమ్మిది వేల రెండు వందల ఒక కేజీలు పట్టుకున్నారు గంజాయిని. మొత్తం మీద ఐదు లక్షల ముప్పై మూడు వేల ఆరు వందల ఇరవై కేజీల గంజాయిని మన పోలీసులు పట్టుకున్నారు. ఏది ఈ నాలుగు సంవత్సరాల్లో. అంటే పట్టుకున్నదే ఎంత ఉందంటే పట్టుకోనిది ఎంత ఉందంటే ఎంత ఉంటుందండి? సాధారణంగా మన మన రాష్ట్రంలో దొంగలు ఉన్నారనుకోండి, ఒక టెన్ పర్సెంట్ మంది దొంగలు పోలీసులు అదుపులో ఉంటారు, పోలీసులకు దొరుకుతారు. దొంగతనాలు కానీ నేరాలు కానీ ఏవైనా టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే పోలీసులకు దొరుకుతారు, మిగిలిందంతా దొరకకుండా కళ్ళు కప్పుకుంటారు. సో మనం దీన్ని మనం చూసుకుంటే సో రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో ఈ గంజాయి కంట్రోల్కి ఒక ప్రత్యేకమైన విభాగం ఉంది. గంజాయి సహా అన్ని రకాల మాదక ద్రవ్యాల కట్టడి కోసం గతేడాది మే నెలలో తెలంగాణలో యాంటీ నార్కోటిక్స్ బ్యూరోను ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. కొద్ది నెలల్లోనే అది మంచి ఫలితాలు ఇచ్చింది. గోవా తదితర రాష్ట్రాలకు వెళ్ళి వారు ఆపరేషన్లు నిర్వహించి ముఠాల సూత్రధారులను అదుపులోకి తీసుకున్నారు. దీన్ని గ్రేహౌండ్స్, ఆక్టోపస్ తరహాలో ప్రత్యేక విభాగంగా తీర్చిదిద్దాలని ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశించారు. అదనపు డీజీపీ స్థాయి అధికారిని దానికి అధిపతిగా నియమించారు. ఏపీలోనూ గంజాయి కట్టడి కోసమే పనిచేసేలా ఇలాంటి ప్రత్యేక విభాగం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అలాగే దొరుకుతున్నది నీటి బొట్టు అంటే దొరకనిది ఇంకెంతో. సో ఇది ఐదు లక్షల ఇరవై రెండు కేజీలు దొరికింది. ఐదు లక్షల ఇరవై రెండు వేల ఇరవై ముప్పై ఐదు లక్షల ముప్పై మూడు వేల ఆరు వందల ఇరవై కేజీలు దొరికిందని సంబరపడక్కర్లా. దొరకనిది ఇంకా కొన్ని కోటి కేజీలు ఉండొచ్చు, లేదా ఒక డెబ్భై ఎనభై లక్షల కేజీలు దొరకకుండా తరలిపోవచ్చు. ఎందుకంటే గుజరాత్లోని ముండ్రా ముంద్రా పోర్ట్లో దొరికింది కదా, అప్పుడు టన్నులకు టన్నులు దొరికింది. సూత్రధారులను పట్టుకుంటేనే విశాఖ మన్యం జిల్లా నుంచి విదేశాల వరకు కోరలు చాచిన గంజాయి మాఫియా రాష్ట్రాన్ని కబలిస్తుంటే సర్కారు మాత్రం దొరికిన కొరియర్లపైనే కేసులు పెడుతూ సరిపెడుతుంది. అసలు సూత్రధారులను పట్టుకునే దిశగా మాత్రం ప్రయత్నించడం లేదని తెలుస్తోంది. దేశంలో ఎక్కడ గంజాయి పట్టుబడినా దాని మూలాలు అత్యధిక సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్లోనే ఉంటున్నాయి. అనేక రాష్ట్రాలకు అక్కడి నుంచి విదేశాలకు ఏపీ నుంచే గంజాయి సరఫరా అవుతోంది. ఈ నెట్వర్క్ను ఛేదిస్తేనే మత్తు వ్యాప్తికి అడ్డుకట్టపడుతోంది. కానీ గత నాలుగేళ్లుగా ఆ దిశగా ప్రయత్నాలు జరగలేదు. ఇది ఒకటి వ్యాలిడ్ పాయింట్. ఇప్పుడు మనం సింగం సినిమా చూసాం. సింగం, యముడు సీక్వెల్ సింగం, సూర్యది. అక్కడ ఆ ముఠాను పట్టుకోవడానికి సూర్య ఏం చేస్తాడు? ఒక చోట ఒకరు దొరికితే వాళ్ళకి ఎవరు సప్లై చేస్తున్నారు అనే దగ్గరకు వెళ్తాడు, ఛేదిస్తాడు. వాళ్ళను పట్టుకుంటే వాళ్ళ ద్వారా ఆఫ్రికాలో ఒకడు ఉంటాడు అనేది తెలుసుకొని ఆఫ్రికా వెళ్తాడు. అంటే ఎవరు మూలాల్లోకి వెళ్తాడనమాట. మూలాల్లోకి వెళ్ళి ఎవడైతే మొత్తం దీని అంతటికీ ఈ ముఠాకి పెద్దోడో వాడిని పట్టుకుంటాడు. వాడిని పట్టుకుంటే ఇంక రాదు అని. సో ఇప్పుడు పోలీసులు కూడా అదే చేయాలి. ఇప్పుడు ఎక్కడైనా సప్లై ఉందనుకోండి, అమ్ముతున్నారు అనుకోండి, వాళ్ళని పట్టుకుని వాళ్ళని కేసు వాళ్ళ మీద కేసులు పెట్టి వదిలేస్తున్నారు. అలా కాకుండా నీకు ఎవడు సప్లై చేశాడు, ఆ సప్లై చేసిన వాడి దగ్గరికి వెళ్ళాలి. నీవు నువ్వు ఇక్కడ సప్లై చేయడానికి కారణం ఏంటి, నువ్వేమైనా పండిస్తున్నావా లేదంటే నీకు ఎక్కడి నుంచైనా వస్తుందా అని వాళ్ళ దగ్గర నుంచి సమాచారం తీసుకొని వాళ్ళ మీద కేసులు నమోదు చేసి అవతలకు వెళ్ళాలి. అంటే మూలాల్లోకి వెళ్ళాలి. ఒక one by one one by one one by one దశలు ఛేదించుకుంటూ వెళ్ళాలి. కానీ అలా చేయట్లా. ఎక్కడైనా గంజాయి దొరికితే ఇదిగో వీళ్ళు గంజాయి అమ్ముతున్నారు అనే కేసు పెట్టేస్తున్నారు, వదిలేస్తున్నారు అంతే. మూలాల్లోకి వెళ్ళట్లా, ఇన్వెస్టిగేషన్ చేయట్లా. ఆ ఇన్వెస్టిగేషన్ జరిగితేనే ఏదైనా సరే మూలాల్లోకి వెళ్తేనే తగ్గుద్ది, లేకపోతే మాత్రం తగ్గదు. Thank you.